హలో అందరికీ నమస్తే. ఇది 16వ తారీఖు వర్క్షాప్ గురించి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో చాలామంది అన్న మా దగ్గర స్టోరీలు ఉన్నాయి అన్న, మీ ఆఫీస్ అడ్రస్ పెట్టండి అది ఇది అని అన్నారు. సో ఇది మన వర్క్షాప్ అనమాట, ఇది పెయిడ్ వర్క్షాప్. సో ఇది దీనికి రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఉంటుంది. సో ఎందుకంటే మేము ఒక 3 to 4 hours seminar అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక ముగ్గురు లేదా నలుగురు యాక్టింగ్ ఎక్స్పర్ట్స్ మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఒక 1 అవర్ సెక్షన్ నేను కూడా చేసుకోవడం జరుగుతుంది. సో ఇదంతా ఒక పెయిడ్ వర్క్షాపు. సో నిజంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే చాలామంది ఇది ఆడిషన్ అనుకొని ఆడిషన్ ఎక్కడ ఆడిషన్ ఎక్కడ అంటారు. ఆడిషన్స్ వేరు, వర్క్షాప్ వేరు. సో ఈ వర్క్షాప్ ఏంటి అంటే యాక్టింగ్ ఛాన్స్ ఎలా రావాలి, యాక్టింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఛాన్స్ ఎలా రావాలి, సో ఇలాంటి అంశాలు కొన్ని ఉంటాయి. తర్వాతకి సినిమాలో ఒక కెమెరా దగ్గర ఎలా ప్రజెంట్ చేయాలి మీ యాక్టింగ్ని. సో వీటితో పాటు దీంట్లో ఒక 20 to 25 మెంబర్స్కి నేను నెక్స్ట్ మంత్లో తీసే మూవీలో కూడా ఛాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికోసమే ఇది పెట్టడం జరుగుతుంది. సో ఈ వర్క్షాప్ వచ్చేసి రవీంద్ర భారతిలో ఉదయం 10 గంటల నుంచి 1 వరకు జరుగుతుంది, 16వ తారీఖు. సో కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ అవ్వండి. Thank you.